అప్పుడు అసలు అతను ఏ వ్యాపారం చేయట్లేదు కదా అంటే ఆ లెక్కనైతే ఏ కంపెనీనైనా ప్రారంభం పది రూపాయలతోనే ఉంటుంది.
అవును.
కాబట్టి నా ఇష్టం, నా వ్యాపారం నేనెట్టా చేయాలో, నేనెట్టా పెట్టుబడి పెట్టాలో నువ్వెవడు చెప్పడానికి అంది అది.
హ్మ్.
ఆ కంపెనీలు ఇదేం పోనా బచ్చా కంపెనీలా కాదు, బడా బడా కంపెనీలే.
హ్మ్. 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 అవును. హ్మ్.
శ్రీనివాసన్ ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ యజమాని, అట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్దోళ్లే వాళ్ళందరూ.
హ్మ్. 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 హ్మ్.
అరవిందో వీళ్ళందరూ చిన్నోళ్ళేం కాదు కదా, పెట్టుబడులు పెట్టినోళ్లే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు హిందూ ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా వాళ్ళనే సాక్షులు అన్నారు, వాళ్ళే నిందితులు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాక్షి నిందితుడు ఎట్టవుతాడు?
అదే కదా! హ్మ్.
దాంట్లో ఇక ఎవరో ఒకళ్ళిద్దరితో మాట్లాడిచ్చినటువంటి కేసులు తప్పించి ఏమీ లేవు.
హ్మ్. అవును.
అందుకనినే ప్రూవ్ చేయలేకనే సిబిఐ, లేకపోతే కనుక నా చేతిలో సాక్ష్యాలను తొందరగా తెలుసు తొందరగా తెలుసు అంటది కదా.
అవును. హ్మ్. హ్మ్.
పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం బీజేపీ గవర్నమెంటే కదా ఉంది, అప్పుడు ఎందుకు చేయలే?
అవును. హ్మ్. హ్మ్.
సిబిఐకి తెలుసు అక్కడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి దాన్ని. కాంగ్రెస్ చేపించిందన్న సిబిఐకి తెలుసు అప్పుడు,
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఏం చేయలేకపోతే ఇప్పుడు దీంట్లో సమస్య అదే.
హ్మ్.
ఏం చెయ్యాలి?
హ్మ్.
పారిశ్రామికవేత్తలతో కంప్లైంట్ పెట్టించాలి, మేము లంచాలు ఇచ్చామని.
అవును. హ్మ్.
లంచాలు ఇచ్చామంటే వాడు తిరగాలి కోర్టుల చుట్టూతా.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది డబ్బు పోయే శని పట్టే అవుతుంది.
అవును. హ్మ్.
కానీ గట్టి ఒత్తిడి తెచ్చి వాళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురితోనన్నా స్టేట్మెంట్ ఇప్పించి దాని ఆధారంగా కేసు పెట్టి ఈడీకి పంపించడమో లేకపోతే వీళ్ళే అరెస్ట్ చేయడమో చూ చేయించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం ప్రధానంగా వినబడుతున్నమాట.
హ్మ్. ఈలోపు కీలక.